Pothakamuru ప్రకాశం జిల్లా darsi సమీపాన ఉన్న చారిత్రాత్మక గ్రామం. ఇక్కడ ఉన్న రాజుల కాలం నాటి సౌధాలు చరిత్రను సాక్షాత్కరిస్తున్నాయి. అట్టి గ్రామంలో ప్రసిద్ధి చెందిన వంటకం గూర్చి కార్యక్రమం చేస్తున్నందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని సాధారణ పరిస్థితి ఉన్నప్పుడు చిత్రీకరణ చేశామని తెలియపరుస్తూ స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. Pothakamuru మీరా మొహిద్దీన్ గారి పలావ్ అంటే darsi ప్రాంతంలో తెలియని వారుండరు. ఉదయం ఏడు గంటలకే లభించు ఈ పలావ్ కోసం సుదూర ప్రాంతాల నుంచి సైతం వస్తారు. జీవనోపాధికై పదేళ్ల క్రితం చిన్నపాటి ఆహారశాల ప్రారంభించిన మీరా మొహిద్దీన్ గారు పర్వదినం రోజున తమ ఇంట్లో తయారు చేసుకునే విధంగా రుచి శుచితో పలావ్ వండి వడ్డిస్తూ నిష్టగా ఆహారశాలను నిర్వహణ చేస్తూ darsi ప్రాంతానే కాదు ప్రకాశం జిల్లాలో గుర్తింపు పొందారు. ఆరగింపు ఉదయాన్నే కనుక తినేవారికి సౌలభ్యంగా ఉండు విధంగా పలావ్ వండుతారు. తయారీలో మసాలా వినియోగం స్వల్పం. మసాలా ఇష్టగోరే వారికి ప్రత్యేకంగా తయారు చేసిన గుజ్జు అందిస్తారు. కోడికూర kabab వలె ఉంటుంది. అంతిమంగా Pothakamuru Palav తిన్నవారు పసందైన రుచికర ఆస్వాదన పొందుతారు. ఇప్పుడు మీరా మొహిద్దీన్ గారు తమ ఆహారశాల గురించి మనకు వివరిస్తారు. Pothakamuru అనే చిన్న గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో ముబారక్ అనే ఒక ఆహారశాల ఉంటుంది. అక్కడ లభించేటువంటి, సాధారణంగా వీళ్ళు కిచిడి అంటున్నారు, ఇది కిచిడి అయితే కాదు, పలావ్.
అవును, pulao kabab లాగా ఉంటుంది.
pulao kabab అందిస్తూ ఉంటారు. మీరు కొంచెం
ఫ్రై ఫ్రై కాబట్టి ఒక
pulao అందిస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది, ఎంతో ప్రసిద్ధి. ఒక కార్యక్రమం చేయండి అని నన్ను అడగ అడగడం జరిగింది. మిమ్మల్ని ఇలా సంప్రదించడం ఈరోజు మా వీక్షకులు కూడా మీ కార్యక్రమాన్ని చూపించడం జరిగింది. ఎప్పుడు ప్రారంభించారు?
నేను పది సంవత్సరాల క్రితము రెండు కేజీలు మూడు కేజీలు వేసి ఏదో వంట వండుతూ ఉన్నాను. జనం రాను రాను పెరుగుతూ ఉన్న లోపల ఇరవై కేజీలు ఒక పాతిక కేజీల దాకా వేస్తున్నారు.
ఓ
ఫస్ట్ రెండు కేజీలు మూడు కేజీలు చికెన్ తెచ్చేవాడు, ఇప్పుడు ఇరవై కేజీల దాకా చికెన్ తెస్తున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు ఒంటి గంటకి అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది.
ఓహో, ఒంటి గంట దాకా ఉంటుంది.
ఒంటి గంట అంటే జనం కొంచెం తక్కువగా వచ్చిన రోజు, బాగా జాస్తిగా జనం వచ్చినప్పుడు పదింటికే అయిపోయింది. ఒక్క పూట చేస్తాను చేస్తాను పది సంవత్సరాలు.
ఒక పూట. అంటే ఈ రంగంలోకి ఎలా వచ్చారు? గతంలో ఏమైనా వంటలు మీరు తయారు
నేను ఎక్కడ తయారు చేయలేదు, నేను ఇంట్లో వంట వండుకొని తీసుకొచ్చి మా మిస్సెస్ మేము ఇద్దరం కలిసి వండి ఇక్కడ తెచ్చి అమ్ముతాను. ఏదో పాల
అంటే ఈ రంగంలో అంటే ఉందా శ్రేష్టత, అంటే తయారు చేయడంలో మీకు గతంలో
లేదు, గతంలో ఏం లేదు, ఇంటి వంట ఇది, ఇంటిలాగానే వండుతా.
అంటే ఇంట్లో మీకు ఒక పండగ నాడు చేసుకునేటువంటి
ఆ పండగ నాడు చేసే వంటలాగానే ఇప్పుడు ఒక పండగ రోజు మేము పలావు భోజనం చేస్తాం కదా, అదే వంటని వండి నేను ఇలా ఇక్కడ తీసుకొచ్చి భోజనం అమ్ముతూ ఉంటాను.
ఓ అలానే
అలాగనే కొంచెం పేరు వచ్చింది, బాగుంది భాయ్ అని చెప్పి వచ్చిన వాళ్ళంతా మోటార్ సైకిల్ ఆపుతున్నారు, కార్లు ఆపుతున్నారు, తిని వెళ్ళిపోతున్నారు, బాగుంది భాయ్ అంటున్నారు. అంతవరకు అదే అదే పేరు వచ్చింది.
అవునవునవును. ఒక చిన్న గ్రామం ఇది. ఈ గ్రామంలో లభించేటువంటి మీరు అందించేటువంటి ఈ యొక్క పలావ్ ప్రకాశం జిల్లాలో మంచి పేరుందని చెప్పవచ్చు.
గ్రామంలో ఏమో నాకు తెలియదు, నాకు మాత్రం తెలియదు, నేను మాత్రం అందరికి భోజనం పెడుతున్నా.
అంటే మే అలానే కాదు, మేము ఎంచుకునేటువంటి వంటకాలు ఎక్కడికన్నా వెళ్ళి తీయాలి అని అంటే ఒక కొంతమంది సమాచారం తెలుసుకుంటాం అనమాట. అత్యధికులు ఒకరు కాదు ఇద్దరు కాదు.
సార్ చాలా దూరం నుంచి ఇటు, చాలా దూరం నుంచి పల్లెటూరు నుంచి, చాలా దూరం నుంచి పల్లె టౌన్లో నుంచి వస్తారు. darsi నుంచి, రాజంపల్లి నుంచి, ఇటు గంగవరం, తాళ్ళు, ముళ్ళము, అటు చాలా దూరం దూరం నుంచి వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత చెప్తారు, భాయ్ మీ కిచిడి కోసం వచ్చాము ఇంత దూరం నుంచి మోటార్ సైకిల్ వేసుకొని, రాండి భాయ్ మీకోసం వంట వండాను, రోజుకు వంద మందికి వంట వండుతాను నేను. వంద మంది వచ్చి తిరిగి వెళ్ళిపోతారు, వంద డైలీ.
వంద మంది రోజుకి. అంటే ఉదయం ఏడు గంటలకు ఉంటుందా
ఉదయం ఏడు గంటలకి ఇంకా స్టార్ట్ అయిద్ది పరమ.
ప్రారంభమవుతుంది?
నేను మూడున్నరకు లేచి వంట చేస్తాను,
ఓ మూడున్నరకే
తెల్లారాలకి మొత్తం రెడీ చేస్తాను, తయారు చేసుకొని మొత్తం బండి మీద తీసుకొస్తాను.
ఇంటి దగ్గరే తయారు చేసుకొని
అది జరిగేది.
పదేళ్ళు అవుతుంది ప్రారంభించి. ధన్యవాదాలండి. నేను మీ యొక్క పలావ్ని రుచి చూస్తాను.
తినండి సార్, తినండి, కూర్చోండి కూర్చోండి.
Pothakamuru darsi కి సమీపంలో ఉంటుంది. Pothakamuru గ్రామంలో లభించేటువంటి పలావ్ను నేను రుచి చూడబోతున్నాను. అంతకన్నా ముందుగా మనతో పాటు ఉన్నారు వెంకట్రావు గారు. నిత్యం మీరు తింటూ ఉంటారండి?
ఉమ్. నేను ఐదారు సార్లు తిన్నా.
ఎలా ఉంది యొక్క పలావ్?
సింప్లీ సూపర్ టేస్ట్ కానీ, ఫ్రై ముక్కలు కానీ, kabab ఇది kabab కానీ
ఫ్రై ముక్కలే అనండి, ఫ్రై ముక్కలే అనండి.
ఫ్రై ముక్కలు సూపర్ టేస్ట్.
గతంలో కూడా తిన్నారు మీరు.
తిన్నా,
అడపదడప ఇటు ఈ వైపుకి వెళ్ళే సందర్భంలో వచ్చి వచ్చారంటే ఖచ్చితంగా తింటూ ఉంటారు.
వచ్చి తినిపోతుంటాం. వచ్చేటప్పుడు
పని ఉండి పోతా ఉంటారు కదా,
darsi వెళ్ళేటప్పుడు రోడ్లో కదా తినేసి వెళ్తుంటాం. అది మార్నింగ్ బాగుంటుంది, సెవెన్ కల్లా రెడీ ప్రిపేర్ అయి ఉంటుంది.
అవునవునవును అవునవును. ధన్యవాదాలండి. నేను రుచి చూస్తాను. సంవత్సరం క్రితమే అనేక మంది మిత్రులు మన Food book సభ్యులు నాకు తెలపడం జరిగింది. ప్రకాశం జిల్లాలో ప్రసిద్ధి చెందిన వంటల గురించి కార్యక్రమాలు చేద్దాం అనుకున్న తరుణంలో అత్యధికులు నాకు తెలిపినటువంటి యొక్క ఆహార పదార్థం Pothakamuru Palav అండి.
ఈ యొక్క పలావ్లో గమనించింది ఏంటంటే ఉదయాన్నే అందిస్తున్నారు కదా, మసాలా ప్రభావం అనేది ఎక్కువ లేకుండా చూసుకున్నారు వారు. తయారీలో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఈ పలావ్లో మసాలా ప్రభావం అన్నది ఉంది, చాలా స్వల్పం. ఉదయాన్నే కూడా తిన్న ఈ యొక్క పలావ్ని కడుపులో ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు అంటే పొద్దు పొద్దున్నే ఎవరైనా కూడా మసాలాను తినేందుకు, మసాలా వంటకాలు తినేందుకు ఆసక్తి చూపరు. కానీ ఈ పలావ్లో మాత్రం ప్రభావం అయితే లేదు. బొజ్జులు ప్రశాంతంగా ఉండే విధంగానే ఎంతవరకు ఉండాలో సమపాళ్ళలో ఉంది. నాణ్యతతో మంచి రుచితో ఈ యొక్క పలావ్ ఉంది. కనుకనే ప్రకాశం జిల్లాలోనే మంచి పేరు వారు సంపాదించారని చెప్పవచ్చు. మీరు ఎప్పుడైనా దర్శికి వెళ్ళే సందర్భంలోనూ లేదా darsi వచ్చిన సందర్భంలోనూ ఉదయాన్నే మాంసాహారం పలావ్తో తినాలనుకుంటే చక్కని పలావ్ను మీరా మొహిద్దీన్ గారు పొద్దు పొద్దున్నే మనకు అందిస్తూ ఉంటారు. ఓసారి రుచి చూడండి, మీరు సంతృప్తి వ్యక్తం చేస్తారు. నేనైతే పూర్తి సంతృప్తిని వ్యక్తం చేస్తున్నాను. మరోమారు ప్రసిద్ధి చెందిన వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ప్రోత్సాహంగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.